Welcome to Teluguntoldstories. ఈ రోజుల్లో ఒక చిన్న వీడియో, ఒక ఫోటో, ఒక క్షణం ఒక మనిషి జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. అలాంటిదే జరిగింది కుంభమేళాలో రుద్రాక్షమాలలు అమ్ముకునే ఒక సాధారణ అమ్మాయికి. ఆ అమ్మాయే మోనాలిసా. నిన్నటి వరకు ఎవరికీ తెలియని పేరు, ఈరోజు మాత్రం సోషల్ మీడియా అంతా మాట్లాడుకునే పేరు. కుంభమేళాలో పాపులర్ అయిన మోనాలిసా హఠాత్తుగా మూడు సినిమాల్లో నటిస్తోంది. ఆమె తొలి cinema the diary of Manipur, Hindi. ఈ సినిమాకు ఆమెను రెమ్యూనరేషన్తో తాను స్కూల్ నిర్మించాలని అనుకుంటున్నట్టు చెప్పింది. ముఖ్యంగా MPలోని Khargone జిల్లాలో బాలికల కోసం ఒక స్కూల్ నిర్మించడమే తన కల అని వెల్లడించింది. బాలికలకు మంచి విద్య అందితే సమాజంలో మార్పు వస్తుందని కూడా ఆమె పేర్కొంది. మోనాలిసా ఇప్పటికే ఒక తెలుగు సినిమాలో మెయిన్ రోల్ చేసింది. అంతేకాదు, ఆమెకిప్పుడు మలయాళం సినిమాలో కూడా ఆఫర్ వచ్చినట్లు సమాచారం. సోషల్ మీడియా ద్వారా వచ్చిన ఫేమ్తో ఆమెకు వరుసగా అవకాశాలు వస్తున్నాయని సినీ వర్గాలు చెబుతున్నాయి. కుంభమేళా, లక్షల మంది భక్తులు, వేల మంది వ్యాపారులు. ఆ గుంపులో మోనాలిసా కూడా ఒకరు. రోజూ రుద్రాక్షమాలలు అమ్ముకుంటూ తన జీవితం గడుపుతోంది. ఎలాంటి పెద్ద కలలూ కాదు, రోజు గడిస్తే చాలు, కుటుంబానికి తోడుగా ఉండాలన్న ఆశ మాత్రమే. కాని ఒకరోజు అక్కడికి వచ్చిన ఒక వ్యక్తి ఆమెను వీడియోలో షూట్ చేశాడు. ఆ వీడియో, ఆమె నవ్వు, ఆమె కళ్ళు, ఆమె సింపుల్ లుక్ అన్నీ కలిసి సోషల్ మీడియాలో వైరల్ అయిపోయాయి. ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, ఫేస్బుక్ అన్ని చోట్లా అదే వీడియో. ఈ అమ్మాయి ఎవరు, ఎంత బావుంది ఆమె సింప్లిసిటీ అని కామెంట్లు, షేర్లు, లైక్లు. మోనాలిసా పేరు దేశం మొత్తం తెలిసిపోయింది. నిన్నటి వరకు మాలలు అమ్ముకున్న అమ్మాయి ఈరోజు సినిమా ప్రపంచంలో అడుగుపెడుతోంది. ఇదే కదా సోషల్ మీడియా పవర్ అంటే. ఈ వైరల్ ఫేమ్ ఆమె జీవితాన్ని మరో మలుపు తిప్పింది. ఒక హిందీ సినిమా టీం ఆమెను సంప్రదించింది. ఆ సినిమా పేరు the diary of Manipur. ఆ సినిమాలో ఆమెకొక పాత్ర ఇవ్వాలని నిర్ణయించారు. అంటే కుంభమేళాలో మాలలమ్ముకున్న అమ్మాయి ఇప్పుడు సినిమా కెమెరా ముందు నటించబోతోంది. ఇది నిజంగా ఒక కలలా మారిన నిజం. ఈ విషయం తెలిసిన తర్వాత మీడియా అంతా ఆమె గురించే కథనాలు. కొంతమంది రాజకీయ నాయకులు కూడా ఆమెను కలిశారు. సాధారణ జీవితం నుంచి సెలబ్రిటీగా మారిన అమ్మాయి అని ఆమె స్టోరీని అందరూ ఉదాహరణగా చెబుతున్నారు. అయితే ఇంకొంతమంది మాత్రం ఇది సోషల్ మీడియా హైప్ మాత్రమేనా, లేదా నిజంగా ఆమెకు మంచి భవిష్యత్తుంటుందా అని చర్చలు మొదలుపెట్టారు. ఏది ఏమైనా మోనాలిసా కథ ఒక విషయం మాత్రం చెబుతోంది. ఈ రోజుల్లో ఒక చిన్న అవకాశం, ఒక చిన్న వీడియో ఒక మనిషి జీవితాన్ని పూర్తిగా మార్చేయగలదు. నిన్న మాలలు అమ్ముకున్న అమ్మాయి ఈరోజు సినిమా ప్రపంచంలో అడుగుపెడుతోంది. ఇదే కదా సోషల్ మీడియా పవర్ అంటే.